హలో హాయ్ ఫ్రెండ్స్, తెలుసు కదా నేను మీ uday bhasker. Friends, ఇవాళ మనకైతే ప్రకాష్ అన్న డైరీ ఫామ్లో అయితే ఉన్నాం ప్రజెంట్ అయితే. ఇక్కడ మొత్తానికి Jersey, Jersey cross, HF, HF cross అంటే మొత్తానికి అయితే 10 ఆవులు అయితే లోడ్ తినేస్తుంది మనకైతే ఇప్పుడే ప్రజెంట్ అయితే. అండ్ ఒక 8 ఆవులు అయితే సూడినట, 2 ఆవులు అయితే పాలిచ్చేటి ఉన్నాయంట. ఒక్కొక్క వివరాలు అయితే తీసుకున్నాం. ఫస్ట్ అయితే నాకు ఫస్ట్ నా వీడియో కొంచెం లైక్ కొట్టండి, షేర్ కొట్టండి, సబ్స్క్రైబ్ తప్పకుండా బెల్ ఐకాన్ ఆన్ చేసుకోండి. ఓకే, నెక్స్ట్ గోల్ పనండి. నమస్తే అన్న.
నమస్తే అన్న.
ఏ వారం వస్తున్నాయి?
శుక్రవారం, సోమవారం రెండు వారం.
శుక్రవారం, సోమవారం. ఓకే, ప్రజెంట్ ఇవాళ సోమవారం అనమాట ఫ్రెండ్. మనకైతే ఎన్ని ఆవులు లోడ్ తిన్నాయి మొత్తానికి?
10 ఆవులు వచ్చినాయి అన్న.
10 ఆవులు. ఓకే, 10 ఆవులలో మనకు ఏమేమి రేటు ఉన్నాయి? సూడి ఉన్నాయి, పాలిచ్చేటి ఉన్నాయి?
హెచ్ఎఫ్ ఉన్నాయి, హెచ్ఎఫ్ క్రాస్ ఉన్నాయి, జెర్సీ క్రాస్ ఉన్నాయి, జెర్సీ ఉన్నాయి.
ఓకే, సూడి?
సూడి 8 ఆవులు సూడి ఉన్నాయి, 2 ఆవులు పాలై ఉన్నాయి.
పాలే ఉంది. ఓకే, ప్రైజ్ ఎంత నుంచి ఉంది?
ప్రైస్ చూడన్నా, స్టార్టింగ్ 55,000 నుంచి 85 వరకు ఉన్నాయి.
55,000 నుండి 85 వరకు అయితే ఉన్నాయట ఫ్రెండ్ మనకైతే.
85 వరకు ఉన్నాయి.
అండ్ ఒక్కొక్క వివరాలు అయితే తీసుకున్నాము. మన అడ్రస్ చెప్పేసానా?
మామిడిపల్లి విలేజ్ అన్న, నందిగాం మండల్, షాద్నగర్ తాలూకా, రంగారెడ్డి జిల్లా, తెలంగాణ.
ఓకే, రంగారెడ్డి జిల్లా, తెలంగాణ. ఓకే, ఫస్ట్ షాప్ గురించి చెప్పండి అన్న.
తినడానికి ఉందన్నా, వారం రోజులు టైం పడుతుందన్నా.
తినాలనుకుంది. ఎన్ని పళ్ళ తోట ఉంది?
కొత్త కాడ వస్తుందన్న.
ఓకే, మూడైతానా ఇప్పుడు?
థర్డ్ ఉంటుంది.
కొంచెం చూసుకోవచ్చు. మూడు ఇప్పుడు ఇంత మూడైతా ఉంటుంది ఫ్రెండ్ మనకి చూసుకోవచ్చు.
హెవీ సైజ్ ఆవానా.
అండ్ మనకి ఎప్పుడు ఎప్పుడు దీని లోడు?
మబ్బులు 5 గంటలకు వచ్చిందన్న.
మబ్బులా? ఓకే, ఎంతవరకు ఇస్తుంది దీని అయితే పాలు?
2 గంటలు అవుతుంది వచ్చి, 2-3 గంటలు అవుతుంది. 20 లీటర్లు వస్తాయన్న పక్క.
పూటకి 10, రోజు మీద 20 లీటర్లు పెట్టుకోవచ్చు.
పూటకు 10 లీటర్ పక్కా వస్తుంది, 20 లీటర్ పక్కా వస్తుంది.
ఓకే, చూసుకోవచ్చు మనకైతే. ఈనడానికి ఉంది ఒక 4-5 రోజులు అయితే టైం పెట్టుకోండి.
తన్నుడు ఎగురుడు ఏది లేదన్న.
4-5 రోజులు అయితే టైం పెట్టుకొని ఇవ్వడానికి అయితే. ఒకసారి ధర కూడా అడుగుదాం, ఏం ధర చెప్తారు అన్నది. ఏం ధర చెప్తున్నా?
చెప్పుడు 90,000 చెప్తున్నానా.
ఓకే,
ఎలాంటి మార్జిన్, ఎలాంటి వ్యాపారం లేకుంటే 80,000కి ఇస్తాను.
80,000కి ఇచ్చేస్తా.
80,000కి ఇస్తాను.
అన్నిట్లకన్నా పెద్దవా ఇది?
ఇదే పెద్దవాన పక్క 20 లీటర్ ప్లస్ వస్తాయన్న ఆవు కాడ.
ఓకే ఫ్రెండ్స్, ఫస్ట్ ఓకే, అన్నిట్లకంటే పెద్దవి అయితే ఇప్పుడు చూపిస్తున్నా ఫ్రెండ్స్.
హెవీ సైజ్ ఉందన్న ఆవు కూడా.
ఓకే, సైజ్ కూడా ఉంది. అండ్ లోడింగ్ మొబైల్ వచ్చింది కదా.
5 గంటలకు వచ్చి 2 గంటలు అవుతుంది ఆవులు వచ్చి.
ఓకే, చూసుకోవచ్చు. ఏంటంటే ఫ్రెండ్స్ మనకైతే ఫైనల్ రేటు 85,000, 80,000కి ఇస్తాం.
80,000కి ఇస్తా ఫైనల్ రేట్. 80,000.
ఓకే, చూసుకోవచ్చు. అన్నిటికంటే పెద్ద ఇదే ఫ్రెండ్స్ మనకైతే. చిన్న వాళ్ళు కూడా వస్తే లాస్ట్ వరకు చివరి వరకు చూడండి వీడియో. రెండో గురించి చెప్పండి అన్న.
4 పళ్ళు ఉందన్న తరపు.
ఓకే, ఇప్పుడు ఫస్ట్ లాక్ వచ్చిన.
మంచి హెవీ సైజ్ తరపు అన్న. సెకండ్ లాక్టేషన్ ఉంటుంది, ఈ తినింది.
ఓకే ఫ్రెండ్స్ చూసుకోవచ్చు. ఇప్పుడు ఏంటంటే రెండో లాక్ వచ్చిన అంటే రెండు అవుతా అంట మనకైతే.
మంచి సైజ్ ఉందన్న తరపు కూడా.
ఈనడానికి ఉందా?
వినడానికి ఉందన్న.
ఓకే ఫ్రెండ్స్ చూసుకోవచ్చు, ఈనడానికి అయితే ఉందంట. ఎంతవరకు ఎట్టుకోవచ్చు దీని అయితే పాలు?
16 లీటర్ వరకు వస్తుంది అన్న.
16.
2 పూటలు 16 లీటర్ వరకు వస్తుంది.
ఓకే, రోజు మీద 8 లీటర్లు.
పూటకి 8 పక్కా వస్తుంది అన్న.
ఓకే సార్,
మంచి హెవీ సైజ్ తరపు అన్న. 4 పండ్లు ఉంది తరపు.
4 పళ్ళు ఉందంట. అండ్ మనకి సన్నకట్టు కొంచెం ముందుకెళ్ళనా? ఈ సన్నకట్టు చూడండి, నాలుగైతే పర్ఫెక్ట్గా ఉన్నాయి. ఇంకా అట్రా చేస్తే కొంచెం టైం ఉంది, వారం రోజులు టైం పెట్టుకోండి. ఏమున్నది అంటే దీని ధర అడుగుదాం, ఎంత వరకు చెప్తారు? ఏం ధర చెప్తున్నా?
చెప్పుడు 85,000 చెప్తున్నాను.
Final rate 78.
78కి వస్తుంది ఫైనల్ రేట్. Final rate
friends 55,000 అవి ఎట్లుంటుంది అది కూడా చూద్దాం. చివరి వరకు చూడండి మనకైతే చూసుకోవచ్చు. అండ్ ఫైనల్ రేటు 78,000కా?
78కి వస్తుంది. 4 పళ్ళు ఉంది తరపు.
ఓకే ఓకే, ఇంకా అట్రా చేస్తుంది చూసుకోవచ్చు.
మంచి హెవీ సైజ్ తరపు.
అన్న మూడవ గురించి చెప్పండి అన్న.
దీని కొత్త కాడ వస్తుందన్న.
ఇప్పుడు ఓకే, ఇప్పుడు ఇంత మూడు అవుతానా రెండు?
జెర్సీలో టాప్ బ్రీడ్ అన్న.
ఇది బ్రీడ్ ఏం బ్రీడ్?
జెర్సీ వస్తుంది అన్న.
జెర్సీ.
టాప్ బ్రీడ్ వస్తుంది జెర్సీలో.
ఓకే ఫ్రెండ్స్ చూసుకోవచ్చు, జెర్సీ అంట.
జెర్సీ మనకైతే చూసుకోవచ్చు. అండ్ ప్రజెంట్ అయితే అన్న దీని అయితే పాలు ఎంత వరకు ఇస్తున్నాం అన్న?
8 వరకు వస్తుంది అన్న పూటకు.
పూటకి 8 వరకు చూసుకోవచ్చు.
8 వరకు వస్తుంది.
పూటకి 8 వరకు అయితే పెట్టుకోవచ్చు అంట మనకైతే. అండ్ ప్రజెంట్ అయితే ఈనాడు అనుకుంది కదా?
వినడానికి ఉందన్న.
ఓకే, చూసుకోవచ్చు. ఒకసారి ధరలు అడుగుదాము. <coughs> జెర్సీ టాప్ గ్రేడ్ అంట మనకైతే. అండ్ చూద్దాం ఇప్పుడు ఎంత, రెండు అవుతారా
త్రాడు ఉంటుందన్న.
మూడు అవుతా?
త్రాడు ఉంటుందన్న, తన్నుడు ఎగురుడు ఏది లేదు.
సన్న కట్ట చూడండి, పొడుగు చూడండి, ముంగల ఇది చూడండి.
నిదానం ఉంది ఆవు కూడా. ఓ
ఓకే, ప్రజెంట్ అయితే కొత్త కొత్త జాగాలు కనిపిస్తున్నాయి దీనికి. ఏం ధర చెప్తున్నా?
చెప్పుడు 85,000 చెప్తున్నానా.
Final rate?
75కి ఇస్తా ఫైనల్.
ఫైనల్ రేట్ 75,000కి ఇచ్చేసాను. నేను చూసుకోవచ్చు, 75,000కి అయితే ఇచ్చేసాను ఫైనల్ రేట్ అయితే. ఓకే అన్న, నాలుగవ గురించి చెప్పండి అన్న.
వినడానికి ఉందన్న ఇది కూడా.
ఈనాడు అనుకుందాం వారం రోజులు ఫ్రెండ్స్ చూసుకోవచ్చు.
ఒక వారం రోజులు టైం పడుతుంది అన్న.
వారం రోజులు అయితే టైం పడుతుందా ఈనాడానికి అయితే. అండ్ సన్న కట్ట చూడండి, ఎంకలు ఎంత పర్ఫెక్ట్ ఉందో ముంగలు కూడా అంత పర్ఫెక్ట్ ఉంది. అది ఎంతవరకు ఎత్తుకుందాం పాలు? పొడుగు నరాలు చూడండి కొంచెం ముందుకెళ్ళనా.
ఇది కూడా పూటకి 7 నుంచి 8 వరకు వస్తుంది అన్న పక్క.
8 నుంచి 9 వరకు పూటకి.
8 వరకు పక్క వస్తుంది పూటకి.
రెండు పూటలు కలిసి 16 లీటర్లు.
16, 14 నుంచి 16 వరకు వస్తుంది.
ఇది క్రాస్ బ్రీడా?
క్రాస్ బ్రీడ్ అన్న.
ఓకే, ఇప్పుడు ఎంత, రెండు అవుతానా మూడు అవుతా?
మంచి హెవీ సైజ్ ఆవన్న. మూడో ఐదు ఉంటుంది.
ఓకే ఫ్రెండ్స్ చూసుకోవచ్చు. ఇప్పుడు ఎంత, మూడు అవుతా అవంట మనకైతే చూసుకోవచ్చు. ఏం ధర చెప్తున్నావు దీనికి?
చెప్పుడు 80,000 చెప్తున్నాను.
ఓకే, 70,000కు వస్తుంది.
ఫైనల్ 70కి వస్తుంది ఫైనల్.
వెళ్ళిపోరా అట్లా వెళ్ళిపో. ఇంకా లెటర్ కాల్ చూపిద్దాం, చూసుకోవచ్చు. అన్న ఐదవ గురించి చెప్పండి అన్న.
హెచ్ఎఫ్ క్రాస్ వస్తుంది అన్న ఇది కూడా.
హెచ్ఎఫ్ క్రాస్ ఎన్ని పళ్ళు తాటు ఉంది?
వినడానికి ఉంది, వినడానికి ఉందన్న ఇది.
ఎన్ని పళ్ళు తాటు ఉంది?
అన్ని పనులు వేసిందన్న. థర్డ్ లాక్టేషన్ ఉంటుంది, థర్డ్ ఉంటుంది.
అలా అయితే వేసినట్ట. ఇప్పుడు ఇంత మూడు అవుతా.
మూడో ఐదు ఉంటుంది.
ఫ్రెండ్స్ ఇంకా అట్టర్ చూడండి, పొడి చూడండి. ఏంటంటే మనకైతే అన్న మిల్కింగ్ చెప్పండి అన్న, ఎంతవరకు పెట్టుకోవచ్చు?
పూటకి 7 నుంచి 8 మధ్యలో వస్తుంది అన్న.
7 నుంచి 8 మధ్యలో. అంటే ఈనడానికి ఉంది, ఒక వారం రోజులు టైం పెట్టుకోవచ్చు మనకైతే. పొడి చూడండి, సన్న కట్ట చూడండి, ఇంకా చూస్తారు కదా అన్న. ఈ యావ ధర చెప్పనా?
చెప్పుడు 80,000 చెప్తున్నానా.
ఫైనల్ రేటు 75,000కు వస్తుంది.
75కి వస్తుంది ఫైనల్.
ఫ్రెండ్స్ చూసుకోవచ్చు, 75,000కు అయితే వస్తుందంట. ఇంకా లెక్క చూడండి. ఓకే
ఇయ్యను 80కి తక్కువ ఇయ్య.
ఓకే, హెచ్ఎఫ్ క్రాస్ అది.
హెచ్ఎఫ్ క్రాస్
అన్న ఆరో గురించి చెప్పండి అన్న.
వినడానికి ఉందన్న ఇది.
ఓకే, ఏం రేట్ ఇది?
ఇది జెర్సీ వస్తుంది అన్న.
జెర్సీ. ఫ్రెండ్స్ చూసుకోవచ్చు.
మంచి హెవీ సైజ్ ఆవనా.
ఓకే, ప్రజెంట్ అయితే జెర్సీ ఆవు ఫ్రెండ్స్ వాళ్ళకైతే. ఇది వైట్ అండ్ రెడ్ ఉంది కలరు, బ్లాక్ కూడా ఉంది.
టైం ఉంటుందన్న, ఒక 15 రోజులు టైం ఉంటుంది.
మూడు రకాల కలర్లు ఉన్నాయి దీనికి. ప్రజెంట్ అయితే చూసుకుందాం. ఎంతవరకు ఎత్తుకోవచ్చు పాలు?
10 10 వస్తుంది అన్న ఆరామ్సే.
పూటకి పూటకి 10 లీటర్లు పెట్టుకోవచ్చు అంట ఫ్రెండ్స్ మనకైతే.
పూటకు 10 లీటర్ పక్క వస్తుంది.
పూటకి 10 లీటర్లు, రెండు పూటలు కలిసి 20 లీటర్లు. ఇప్పుడు ఎంత అయితే?
మూడో ఐదు ఉంటుందన్న.
ఓకే, ఏం ధర చెప్తున్నానా?
చెప్పుడు 85 చెప్తున్నానా.
ఓకే,
ఫైనల్ రేట్ 75కి వస్తుంది ఫైనల్.
75,000.
ఓకే, చూసుకోవచ్చు. 75,000కి అయితే వస్తాను. అన్న ఏడా గురించి చెప్తాను.
వినడానికి ఉందన్న ఇది కూడా.
ఓకే, మూడైతా.
థర్డ్ లాక్టేషన్ ఉంటుంది సార్, ఇంత మూడో ఐదు.
ఓకే, ప్రజెంట్ మనకి ఇది ఇప్పుడు ఈనాడు ఉంది, ఇప్పుడు మూడైతా.
వినడానికి ఉందన్న.
కడలు వేసిందా?
కొత్త కాడ వస్తుంది.
కొత్త కడ వస్తుందంట సార్ మనకైతే. ఏనా ఎంతవరకు వస్తుందన్న పాలు?
పూటకి 8-9 వస్తుంది అన్న ఇది కూడా.
8, 9. కొంచెం ముందుకు వెళ్ళినా ఇది ఈనాడానికి ఉంది కదా.
వినడానికి ఉంది.
ప్రజెంట్ సైజ్ కూడా మంచిగా చిన్న ఉంది, చిన్న రైతులకు మంచిగా. ఇగో తిరిగి చావులు, ఎలాంటి రోగాల నొప్పులు అయితే ఉంటాయి మనకైతే. అంటే ఇది క్రాస్ అప్డేట్ అన్నా?
క్రాస్ ఆవనా?
క్రాస్ ప్రజెంట్ అయితే 8 వరకు ఎత్తుకున్నాం పాలు పూటకి.
8 వరకు.
ఓకే ఫ్రెండ్స్ చూసుకో. ఏం ధర చెప్తున్నాం?
ఎప్పుడు 80,000 చెప్తున్నాను, 70కి వస్తుంది ఫైనల్.
ఫైనల్ రేటు 70,000కు. ఓకే అన్న, 10 రూపాయలు. 70,000కి అయితే ఫైనల్ రేట్ అయితే వస్తా ఉంటుంది ఫ్రెండ్స్ మనకైతే. చూద్దాం 55,000 ఎట్లా ఉంటుందో అది కూడా చూద్దాం. చివరి వరకు చూడండి మనకైతే. ఓకే అన్న, 8వ గురించి చెప్పండి.
వినడానికి ఉందన్న, వారం రోజులు ఉంటుంది వినడానికి.
ఓకే ఓకే, క్రాసా?
క్రాస్ అన్న, హెచ్ఎఫ్ క్రాస్.
హెచ్ఎఫ్ క్రాసా అన్న? అక్కడనే పోనా, ఇక్కడ రాకు నువ్వు. ఓకే, హెచ్ఎఫ్ క్రాస్ అంటే మనకైతే. అండ్ ఇది మనకు ఏమైందా వినడానికి ఉంది.
వినడానికి ఉందన్న.
అంటే ప్రజెంట్ అయితే దీని అయితే ఎంతవరకు ఎత్తుకున్నాం పాలు?
పూటకు 6, 7 మధ్యలో వస్తుంది అన్న పూట.
6-7 మధ్యలో చూసుకోవచ్చు, 6-7 మధ్యలో అయితే పెట్టుకోవచ్చు అంట. ఓకే, ప్రజెంట్ అయితే ఇది వినడానికి ఒక 10 రోజులు పెట్టుకున్నావా వారమా?
వారం రోజులు ఉంటుందన్న.
వారం రోజులు. ఓకే, ఏం ధర చెప్తున్నావునా?
చెప్పు 70,000 చెప్తున్నాను, ఫైనల్ 60కి వస్తుంది ఫైనల్.
ఓకే, 60,000కు వస్తుంది. అన్న 9వ గురించి చెప్పండి అన్న.
ఈయన 3 రోజులు అవుతుంది అన్న, ఆడలేగా ఉందన్న.
ఓకే, హెచ్ఎఫ్ క్రాసా ఇది?
హెచ్ఎఫ్ క్రాస్ వస్తుంది, హెచ్ఎఫ్ క్రాస్ క్రాస్ వస్తుంది అన్న.
ఏంది ఎర్రగుంది నాకు అక్కడ పోనా ప్లీజ్ అని కాలు మొక్కుతానా. మళ్ళీ మళ్ళీ ఇక్కడ ఎందుకు వస్తున్నా నువ్వు? ఇగో హెచ్ఎఫ్ కొద్దిగాల ఎంతవరకు ఇచ్చింది?
పొద్దుగాల డ్రాప్ లేకుండా పాలు తీసేసిన అన్న.
ఉన్నది చెప్పు.
పొద్దుగాల 6, 6.5 ఇచ్చిందన్న.
ఓకే
6 లీటర్ పక్కన పిండుకొని తీసుకుపోవచ్చు. 2 రోజులు కాదు 3 రోజులు అయినా సరే పిండుకొని తీసుకొని పోవచ్చు.
ఓకే,
12 లీటర్ పక్కన 3 రోజులు అవుతుంది.
ఎన్ని రోజులు అవుతుంది? ఓకే, మేము దూడ అలా ఉందంట, కొంచెం అల్లాగా ఉందంట మనకైతే దూడ వచ్చేసి.
ఆడలాగా ఉంది, ఆడలాగా ఉంది.
ప్రజెంట్ అయితే చూసుకుందాం మన దీనికి ఏం ధర చెప్తున్నాం అనేది. ఏం ధర చెప్తున్నాం?
చెప్పు 70,000 చెప్తున్నాను, 62కి వస్తుంది.
ఫైనల్ రేటు 62,000కి అయితే వస్తా అంటారు మనకైతే. ఓకే, పాలు అడుగున ఎవరైనా రైతులు వచ్చారంటే పాలు చెక్ చేసుకుని ఉండి మనకైతే. ఓకేనా? ఓకే, లాస్ట్ షాప్ గురించి చెప్పండి అన్న.
4 వండ్లు ఉందన్న తరపు.
ఓకే,
తొలసూరుది ఉంటుంది.
తొలిచూరుది
ఒక 2 గంటలు అయిందన్న ఆవిని.
తొలిచూరు లేగనంట.
మాగి క్లియర్ పడిపోయిందన్న.
ఓకే, నేను చూసుకోండి.
ఇది పూటకి 5-5 వరకు వస్తుంది అన్న పాలు.
ఎప్పుడు అయింది?
3 గంటలు అవుతుంది.
3 గంటలు అవుతుంది, క్లియర్ అయిపోయింది.
మాయ క్లియర్గా పడిపోయింది.
నేను చూసుకోవచ్చు, 3 గంటలు అయితే అవుతుందంట. మావి కూడా క్లియర్ అయిపోయిందంట మనకైతే. ఇప్పుడు నార్మల్గా 3 రూపాయలు అన్నాయి కదా.
మురుపాలే ఉన్నాయన్న.
ఓకే, ప్రజెంట్ అయితే దీని చూడండి కూడా అలా ఉంది.
ఆడలేక
మనకి ప్రజెంట్ ఎంతవరకు ఎట్లా మా అందాడ కూడా కొంచెం ముందుకు వెళ్ళాలి.
5-5 లీటర్ పక్క వస్తుంది అన్న పూటకి.
ఏం కాదు, అట్టర్ కాల్ చూడండి. ఓకే, ఏం ధర చెప్తున్నావు?
చెప్పుడు 65,000 చెప్తున్నానా, 55కి వస్తుంది final.
ఫైనల్ రేటు 55,000 Final rate.
Final.
Okay, చూసుకోవచ్చు. లేగ కూడా గిర్రి లేగలాగా ఉంది మనకైతే.